Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం శివాలయం వీధిలో ఉన్న ఓల్డ్ బివిఎస్ థియేటర్ ముందు ఉన్న మూడంతస్తుల శిథిలావస్థలో ఉన్న భవనం కూలుతోంది. ఉదయం నుంచి ఇప్పటికే రెండుసార్లు భవన గోడలు కూలిన వైనం. ఈ భవనం కింద చెప్పులు వ్యాపారం చేసుకుంటూ ఉన్న వారికి తప్పిన పెను ప్రమాదం. ప్రస్తుతం ప్రొద్దుటూరులో పడుతున్న భారీ వర్షానికి భవన శిథిలాలు కూలే అవకాశం. అధికారులు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఈ భవనం అనుకొని విద్యుత్ లైన్లు ఉండడం, ఈ వీధిలో ఎక్కువ జనసంచారం ఉంటున్న నేపథ్యంలో ఎప్పుడైనా భవన శిథిలాలు కూలితే విద్యుత్ వైర్లు తెగి పడే అవకాశం లేకపోలేదు. అధికారులు స్పందించి ప్రాణహాని జరగకముందే ముందస్తు చర్యలు చేస్తే బాగుంటుంది. ప్రజల ప్రాణాలు కాపాడిన వారం అవుతాం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.